హాయ్ ఫ్రెండ్స్, గోకర్ణం దగ్గరండి. మనం గోకర్ణంకి వెళ్ళామంటే అక్కడ పితృదోష నివారణ పూజలు అయితే చాలామంది చేయిస్తారండి. ఎంతమంది చేయిస్తున్నారు, ఎంతమంది వచ్చారో. మ్యాక్సిమం అక్కడికి గోకర్ణంకి వెళ్ళే వాళ్ళైతే ఈ పూజలు చేయించుకోవడానికైతే చాలామంది అయితే వెళ్తూ ఉంటారండి. మా అక్క వాళ్ళ కొడుకులు కూడా పితృదోష నివారణ చేయిస్తున్నారండి. చూస్తున్నారు కదా, పూజ చేస్తున్నారండి. అయితే మీరు అక్కడికి వెళ్ళి పూజ చేయించుకోవాలి అనుకుంటే ఆన్లైన్లో ముందే బుక్ చేసుకోండి, లేకపోతే అక్కడ మీకైతే ఇబ్బంది అవుతుందండి. మనం ఆన్లైన్లో బుక్ చేసుకున్నామంటే మొత్తం వాళ్ళే అరేంజ్ చేస్తారు, మనం ఏమీ తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. వాళ్ళకు పైసలు పే చేసామంటే వాళ్ళే మొత్తం చూసుకుంటారండి. మా అక్క వాళ్ళు అయితే కట్టింది 15,000 అయితే కట్టారండి. రూమ్ కూడా వాళ్ళే ఇచ్చారండి. పోయి మనం ఉండడానికి మొత్తం పూజ గిట్లా సామాగ్రి గిట్లా మొత్తం వాళ్ళే చూసుకున్నారు. అది బెటర్ అండి. ఆన్లైన్లో మనం ముందే పూజ చేయించుకోవాలి అనుకుంటే ఆన్లైన్లో బుక్ చేసుకొని వెళ్ళండి. ఏమో పెద్దవాళ్ళ శాంతి మనం చేయిస్తే చాలా మంచిది కదండి. పితృదోష నివారణ చూస్తున్నారు కదా, చాలామంది అయితే దానికోసమే వచ్చారండి. పూజలు జరిపించుకొని అయితే వెళ్తున్నారు. మనకి ఇంట్లో కొంచెం అశాంతిగా కొంచెం మంచిగా లేనప్పుడైతే ఇలాంటి పూజలు చేయించుకుంటే చాలా మంచిదండి. మన పితృవులు ఎప్పుడో ఎవరో ఉండి ఉంటారు కదా, కొంచెం ఆశపడుతున్న వాళ్ళు వాళ్ళు వీళ్ళు. అందుకని ఏదైనా దోషం గిట్లా ఉంటే మాత్రం పోతాయి అన్నట్టుగా గోకర్ణంలో అయితే ఇలాంటి పూజలు అయితే చాలా చాలా జరుగుతూ ఉంటాయండి. మా అక్క వాళ్ళైతే 15,000 కట్టిర్రు. రూమ్ గిట్లా మొత్తం వాళ్ళే చూసుకున్నారు. ప్లస్ 5 మంది పూజారులను అయితే పెట్టారండి హోమం దగ్గర. అంటే ఇద్దరిని పెడితే కొంచెం తక్కువ, 12,000 అట్లా ఉంటుంది. కొంచెం చాలామంది ఉంటే బాగుంటుంది కదా అన్నట్టుగా 5 మంది 6 మంది పూజారులను అయితే పెట్టారండి. చూస్తున్నారు కదా, పూజ మాత్రం చాలా చాలా బాగా జరిగిందండి. ఆ పూజ జరిగినాక మాత్రం మనసు అయితే ప్రశాంతంగా అనిపించింది. ఆ హోమం దగ్గర గిట్ల కానివ్వండి, పూజ కానివ్వండి, పూజారులు కానివ్వండి, చాలా మంచిగా విపులంగా చెప్పారు. పూజ కూడా మంచిగా జరిపించారు. ఎంతమంది వచ్చారో పూజ జరిపించుకోవడానికైతే అలాంటివి శాంతి పూజలు అయితే గోకర్ణం దగ్గర అదండి హోమం కూడా జరుగుతుంది. చాలా చాలా బాగా అనిపించిందండి. మీరు మాత్రం గోకర్ణంకి వెళ్ళాలి అనుకుంటే మాత్రం ముందే ఆన్లైన్లో బుక్ చేసుకోండి. పితృదోష నివారణ కోసమైతే, శాంతి కోసమైనా కానివ్వండి, దేనికోసమైనా కానివ్వండి, మనసు ప్రశాంతంగా అయితే ఉంటుందండి. పూజ జరిగినాక మాత్రం మేము వెళ్ళినప్పుడు అయితే ఫుల్ వర్షం అయితే ఉందండి. కానీ మాకైతే ఏ ఇబ్బంది అయితే అనిపించలేదు. ఎందుకంటే ఆన్లైన్లోనే బుక్ చేసుకున్నాం కాబట్టి పోగానే రూమ్లోకి వెళ్ళిపోయాము. అన్నీ మాకు వాళ్ళే సమకూర్చారు కాబట్టి ఏ ప్రాబ్లం అయితే రాలేదు.